బాపట్ల పార్లమెంటు జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనాయకుడు లోకేష్ గారికి, పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, సాంబశివరావు గారికి, సత్యప్రసాద్ గారికి, రవి గారికి, అలాగే నక్కా ఆనందబాబు గారికి, మిగిలిన మా నరేంద్ర వర్మ గారికి, కొండయ్య గారికి, విజయ్ కుమార్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మరోసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల ప్రక్రియలో ఎన్డీఏ అభ్యర్థుల యొక్క విజయం కొరకు మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ అనేక రకాలైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చేస్తూ అక్రమమైనటువంటి, చట్ట వ్యతిరేకమైనటువంటి, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, ప్రజా వ్యతిరేక విధానాలతో ఈ రోజున పరిపాలన సాగిస్తూ ఉన్నది. అందువలన ప్రజా వ్యతిరేక పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రజా కంటకమైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే దాని కొరకు ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో, ఎన్డీఏ యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున ఒక ఛార్జ్ షీటును రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఛార్జ్ షీట్లో ఎనభైకి మిం పై యాభైకి మించినటువంటి అంశాలు ప్రస్తావించబడిన అన్నీ కూడా ప్రధానంగా ఈ రోజున అత్యధిక పన్నులతో ప్రజల యొక్క నడ్డి విరిచినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, అలాగే ల్యాండు, శాండు, మైను, లిక్కర్ వంటి అనేక రకాలైనటువంటి దుర్మార్గమైన కార్యక్రమాలతో ఈ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేయటమే కాకుండా ఎనిమిది లక్షల కోట్లకు పైగా మరి దోపిడీ చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే దాని కొరకు పదిసార్లకు పైగా ఇప్పటికి విద్యుత్తు ఛార్జీలను పెంచి సామాన్య మానవుడి యొక్క బ్రతుకుని దుర్భరం చేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద మా ఎన్డీఏ తరఫున ఈ ఛార్జ్ షీటును రిలీజ్ చేయడం జరుగుతూ ఉన్నది. అలాగనే ఇసుక ధర నాలుగు రెట్లు పెంచడమే కాకుండా ఐదు వేల రూపాయలు ఉన్నటువంటి మరి భవన నిర్మాణ కార్మికుల యొక్క జీవితాలను చిన్నాభిన్నం చేసి మరి ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గమైనటువంటి పరిపాలనను మీద ఈ ఛార్జ్ షీటు, అలాగే ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీల యొక్క అభ్యున్నతే ధ్యేయం అని చెప్పి అబద్ధాలు చెప్పి ఆ ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీల యొక్క నడ్డి విరిచే దానికోసం ఆఖరుకు మనుషులను చంపి శవాలను డోర్ డెలివరీ చేసినా కూడా ఏ విధమైనటువంటి చర్య తీసుకోనటువంటి ఈ బలహీన వర్గాల వ్యతిరేక ప్రభుత్వాన్ని గద్దె దించే దాని కొరకు ఈ రోజున ఈ ఛార్జ్ షీటును రిలీజ్ చేస్తూ ఉన్నాం. అలాగే అనేక రకాలైనటువంటి కార్యక్రమాలతో ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసినటువంటి ఈ ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దించి రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కోసం కృషి చేసేదానికి ఈరోజు ఛార్జ్ షీటుని మన రాష్ట్ర పార్టీలు అయినటువంటి Telugu Desam party, Janasena party, B J P party సమిష్టిగా నేషనల్ అలయన్స్ కూటమి, డెమోక్రటిక్ అలయన్స్ కూటమి తరఫున చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రజల మధ్యకు తీసుకెళ్ళి ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ప్రజలకు చెప్పి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే దానికోసం కృషి చేస్తూ ఉన్నాం. ఆ ఛార్జ్ షీటును మీ అందరికీ కూడా తెలియజేసే దానికోసం, మీ ద్వారా ప్రజలకు తెలియజేసే దానికోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
లెక్కల మీద ఎక్కడైనా ఇవాళ డిజిటల్గా పేమెంట్స్ ఉంటా ఉన్నాయి. లెక్కల మీద ఎక్కడైనా ఆయన పే పేమెంట్ జరుగుతుంది, క్యాష్ క్యాష్ ద్వారా జరగలుగుతుంది అనేది ఇది ఒక ప్రత్యేకం. ఏమవుతుంది ఈ డబ్బంతా కూడా, ఎక్కడికి వెళ్తుంది ఈ డబ్బంతా? కాబట్టి ఇదన్నిటి కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా సొంత ఆదాయ వనరులు సమకూర్చుకునే విధంగా చేసుకున్నట్టు ప్రభుత్వాన్ని ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి ఇలాంటి పోకడల్ని మనం తప్పనిసరిగా ప్రజలు ఆల్రెడీ గమనించారు. ముఖ్యంగా ఇసుక ఇసుక మీద వచ్చే ఆదాయం ఏమవుతుంది, ఈ ప్రత్యేకమైన టెండర్లు చూస్తున్నారు, మాన్యులకి ఎంత వస్తూ ఉంది, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో బినామీ కాంట్రాక్టులు పెట్టి వాళ్ళ మనుషులది, వాళ్ళ సొంత మనుషులది సొంత ఖజానాకి దోసుకునే విధంగా ఈ లెక్కల మీద వచ్చే ఆదాయము, శాండ్ మీద వచ్చే ఆదాయము, మైన్ మీద వచ్చే ఆదాయాన్ని ఆ విధంగా చేస్తున్నారు. ఇవన్నీ కూడా మరి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు కూడా మీడియా మీడియా వారు కూడా దీన్ని ప్రజాహితం దృష్ట్యా మీరంతా దీన్ని బాగా తెలియపరిచి ఈ కూటమికి ఎందుకు ఏర్పడింది, ఈ కూటమికి ఎందుకు ఓట్లు వేయాలి, ఇలాంటి అరాచక పాలన విధ్వంసకరమైన రాజకీయానికి ఏ విధంగా స్వస్తి పలకాలి అనే విధంగా మీ వంతు కూడా మీరు ఈ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడంలో మీరంతా కూడా భాగస్వామ్యం కావాలని మిమ్మల్ని కోరుతూ, మరి ఈ రోజునంటే ఈ రోజు నుంచి బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. అంటే జిల్లాలకు ఆరు సెగ్మెంట్లు ఉన్నా ఇంకొక సెగ్మెంట్ సంతనూతలపాడు కూడా ప్రకాశం జిల్లాలో ఉంది. ఈ ఏడు నియోజకవర్గాలు మరి తిరిగి ఇక్కడ ఏడిట్లో నాలుగు సీట్లు మన తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ గెలుచుకొని ఉంది. అద్దంకి, పర్చూరు, చీరాల రేపల్లి. అదే దురదృష్టవశాత్తు చీరాల శాసనసభ్యుడు పార్టీ మారటం. అందువల్ల ఏదేమైనప్పటికీ కూడా ఈ నాలుగు సెగ్మెంట్తో పాటు మిగతా మూడు బాపట్ల మన ఎలక్షన్ ఎక్కడైతే ఓడిపోయామో బాపట్ల, వేమూరు, మరి వీటి మీద ప్రత్యేక సన్ముఖపాడు, వీటి మీద ప్రత్యేక శ్రద్ధ వహించి వీటిని గెలిపించుకొని రావాలి, బాపట్ల పార్లమెంట్ని గెలవాలనే లక్ష్యంతో మాకు ప్రత్యేకంగా ఆదేశాలు ఇచ్చి ఇక్కడ పంపడం జరిగింది. తప్పనిసరిగా నేను ఇక్కడ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నేను కోరేది ఏంటంటే, ఎవరు కూడా భేషజాలు పోకుండా, అందరిలోనూ చిన్న చిన్న పొరపాట్లు, లోపాలు ఉంటాయి. ఆ లోపాలను సర్దిద్దుకొని అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తే, నాకున్నటువంటి నిన్న మొన్న ఇక్కడ కలిశాను మన కార్యకర్తలతోటి, నాయకులతోటి, తప్పనిసరిగా బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గంలో వర్మ గారంటే మంచి వ్యక్తి, అలాంటి వ్యక్తికి రాజకీయాల్లో అనుభవం లేదు కానీ మంచి వ్యక్తి, ఆయనకి అందరూ సహకరించాలని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ ఓటుని మనం ఏ విధంగా బ్యాలెట్ బాక్స్ తీసుకెళ్ళాలి అనేటువంటిదే ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమం. తప్పనిసరిగా అన్నీ సమకూరితే, భగవంతుడు ఆశీర్వదిస్తే దాదాపు గతంలో ఎప్పుడు లేనంత మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ గెలవబోతుందనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, ఆ విధంగా మరి కార్యకర్తలను కూడా కృషి చేయాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, ఈ విధ్వంసకరమైన పాలన ఏదైతే ఇవాళ ప్రత్యేకంగా పార్టీ ఈ మరి ఈ ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దీంట్లో అన్ని అంశాలన్నింటినీ కూడా రేపటి నుంచి కార్యకర్తలు ఇంటింటికి మరి తీసుకెళ్ళి దృష్టికి తీసుకెళ్ళేసి ప్రతి వాడికి తెలియజెప్పి రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ఉమ్మడి పా మరి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వర్మ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించే విధంగా కృషి చేయాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ.
ఇంత ముందున్న జిల్లా ప్రెసిడెంట్ ఏలూరి సాంబశివరావు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా పర్చూరు నుంచి పోటీ చేస్తున్నారు కనుక ఒక మంచి అభ్యర్థిని జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా పెట్టాలి అనే ఒక మంచి ఉద్దేశంతో సీనియర్ లీడర్, ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి అన్ని నియోజకవర్గాల్లో వెన్నుదన్నుగా ఉంటూ అభ్యర్థులకి నేనున్నానన్ను ఎన్నో సేవలు అందించిన రాష్ట్ర పార్టీ పార్టీలో కూడా పనిచేసిన అనుభవం, ఆ అనుభవం కలిపి ఈరోజు ఒక మంచి స్థానాన్ని పార్లమెంటు పార్టీ అంటే జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీకి నియమించినందుకు ముందుగా సలగల రాజశేఖర్ బాబు గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందరం కలిసికట్టుగా ప్రయాణం చేయించడంలో తెలుగుదేశం పాత్ర ఈ పది రోజులు చాలా ముఖ్యమైనది. ఏ రాగద్వేషాలు లేకుండా పది మందిని కలుపుకుపోయి చిత్తశుద్ధితో నిజాయితీగా పనిచేయటం తద్వారా తెలుగుదేశం పార్టీని గెలిపించడమే ఒక పరమ విధిగా రాజశేఖర్ బాబు గారు రాబోయే రోజుల్లో పనిచేస్తారు, పనిచేయబోతున్నారని తెలియజేస్తున్నాను. ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ విఫలమై ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో విషయాల మీద సుమారుగా నూట యాభై రెండు వందల విషయాల మీద ఛార్జ్ షీటు గవర్నమెంట్ మీద పెట్టాల్సిన అవసరం ఉంది. హత్య రాజకీయాలు, జగనన్న కాలనీలో మోసాలు, ఇసుక మాఫియా, వైన్ మాఫియా, ఎర్రచందనం మాఫియా, ఇలా మాఫియాల ముఠాగా మారిపోయింది ఈరోజు వైసీపీ ప్రభుత్వం. ప్రజాస్వామ్యం లేదు అనే విధంగా, అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి కూడా విలువ లేదు అనే విధంగా ఈ వైసీపీ ప్రభుత్వం తీరు చూస్తూ ఉంటే ఇదేమి రాజ్యం, ఈ రాజ్యానికి మనం ఓట్లేసామని రెండు వేల పంతొమ్మిదిలో ఓటరు మహాశయులందరూ ఓట్లేసిన వాళ్ళందరూ ఈరోజు సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఈ అరాచకాలు, అక్రమాలు, land mafia, sand mafia, Jagananna కాలనీలో మాఫియా, ఇలా దోపిడీల రాజ్యం నుంచి మనం బయటికి రావాలంటే ఒక్క విషయంలో కాదు, కనీసం నూట యాభై రెండు వందల విషయాల్లో వైసీపీ ప్రభుత్వం మీద ఛార్జ్ షీట్ పెట్టాల్సిందే అంటూ డిమాండ్ చేస్తూ సొంత ఇంట్లోనే బాబాయిని చంపుకునే దుస్థితికి ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో పెద్దలు వచ్చి ఆ దుస్థితిని అడ్డం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రభుత్వంలో గెలిచి నమ్మి ఓట్లేసినందుకు స్టేట్లో పొలిటికల్ టెర్రరిజం, మాఫియా టెర్రరిజం, ప్రజాస్వామ్యానికి విలువ లేకుండా చేసే ఇటు ప్రభుత్వాన్ని మనం ఇంటికి సాగనంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని ప్రజలందరికీ తెలియజేస్తూ.